హాయ్ అండి, welcome to our channel. చాలా రోజుల తర్వాత మరో ఇందిరమ్మ ఇల్లు చూడడానికి వచ్చాం. ఇది స్లాబ్ పడింది, మూడు లక్షల నలభై వేల బిల్లు వచ్చింది. చూడొచ్చు మనం, ఇది ఐదు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల్లో కడుతున్నారు. బాల్కనీ చాలా వెడల్పుగా ఉంది. మనం లోపలికి వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఇది నాలుగు రూమ్లు, బట్ వీళ్ళు మూడు రూమ్లకే ఇంటర్నల్ వాల్స్ పెట్టుకొని స్లాబ్ వేసుకున్నారన్నమాట. మనకి మినిమం మూడు రూమ్లు ఉండాలి కాబట్టి మూడు రూమ్లకి ఇంటర్నల్ వాల్ కట్టిరు. ఇది తర్వాత కడతారంట. అంటే అక్కడ కిచెన్ వస్తుంది ఆగ్నేయంలో. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ కిచెన్ వస్తుంది అన్నమాట. ఇక్కడ వీళ్ళు ఇంటర్నల్ వాల్ కట్టలేదు. సో మిగిలిన మూడు రూమ్లకి ఇంటర్నల్ వాల్ కట్టేసి స్లాబ్ పోస్తున్నారు. సారీ, పోసుకున్నారు వీళ్ళు ఆల్రెడీ. వీళ్ళకి మూడు లక్షల నలభై వేల బిల్లు వచ్చిందండి. అంటే ముందు కొంత ఒక నెల నెల ముందు స్లాబ్ పోసుకున్న వాళ్ళకి నాలుగు లక్షలు వచ్చినాయి. రూల్స్ మారినాయి కాబట్టి ప్రస్తుతం ఆ రెండు లక్షలు అనేది లక్ష నలభై వేలకి కుదించబడింది అన్నట్టు. ఇవి రెండు బెడ్రూమ్స్, అక్కడ first and second bedrooms and పెద్ద హాల్. సో వీళ్ళ కాస్ట్ ఎంత వచ్చిందని మేము ఒకసారి అడిగినప్పుడు వీళ్ళు ఆ త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అంటే మూడు లక్షల నలభై వేలు కాక ఇంకా నాలుగు నుంచి ఐదు లక్షలు ఎక్స్ట్రా అయింది అని చెప్తున్నారు. సో వీళ్ళ ఇల్లు చూసుకుంటే కొంచెం ఎస్టిమేషన్ అనేది పెద్దగా వేసుకున్నారు వీళ్ళు, ఐదు ఐదు వందల డెబ్బై ఐదు అడుగులు. అండ్ వీళ్ళ బేస్మెంట్ కూడా చాలా పెద్దగా ఉంది, హైట్ లేపిరు అన్నమాట. గ్రావెల్ చాలా పడింది అని చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాల్కనీ కూడా చాలా ఎక్కువ పెట్టుకున్నారు వీళ్ళు. ఇంతసేపు మనం చూసుకున్నాం. సో మనకి ఇక్కడ చూస్తే ఈ మెట్లు ఉన్నాయి, ఈ మెట్ల వరకు స్లాబ్ ఉందన్నమాట. సో కొంచెం ఎక్కువనే పెట్టుకున్నారు. సో చాలామందికి కాస్ట్ ఎందుకు ఎక్కువ అవుతుంది, కొంతమందికి తక్కువ అవుతుంది అంటే ఆ కింద బేస్మెంట్ హైట్ లేపడం కానివ్వండి, మీద బాల్కనీ పెట్టుకోవడం కానివ్వండి, అండ్ ఇంకా మెటీరియల్ కాస్ట్ కూడా పెరిగింది ఈ మధ్యలో. నాకు తెలిసినంత వరకు చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు ఏం చెప్తున్నారంటే ఫస్ట్ ఉన్న రేట్లు ఇప్పుడు లేవంట. ఫస్ట్లో ఈ జనగాం ఏరియాలో ఒక ట్రిప్పు ఇటుక పన్నెండు నుండి పదిహేను వేలకి దొరికితే ఇప్పుడు ప్రస్తుతం ఇరవై రెండు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు అట్లా చెప్తున్నారు సార్ అని చెప్తున్నారు. ఎందుకు అని అడిగితే షార్టేజ్ ఉన్నది, ఆ ఇటుకంత అయిపోయిందని చెప్తున్నారు అన్నట్టు. అంటే ఇది ఒక కారణం కూడా ఎక్స్పెండిచర్ పెరగడానికి ప్రధాన ప్రధాన కారణాల్లో ఇది అన్నమాట. మనం చూడొచ్చు బాల్కనీ తూర్పు సైడ్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు, అండ్ ఉత్తరం సైడ్ కూడా పెట్టుకున్నారు, రెండు సైడ్లు పెట్టుకున్నారు. ఏరియా మనకి కింద ఐదు వందల డెబ్బై ఐదు అడుగులు వస్తే మీద దాదాపు తొమ్మిది వందలు ఎనిమిది వందల మధ్యలో వచ్చింది ఏరియా అని చెప్తున్నారు. ప్రస్తుతం వీళ్ళకి ఎనిమిది ఎనిమిది లక్షలు వచ్చింది ఖర్చు అని చెప్తున్నారు. ఇంకా లక్ష అరవై వేల బిల్లు రావాలి. ఆ బిల్లు రావాలంటే మనకి ఏమేం కావాలో మనం లాస్ట్ వీడియోలో చూసుకున్నాం. మనకి జాబ్ కార్డు, ఉపాధి హామీ జాబ్ కార్డు మస్ట్ అనమాట. ఒకవేళ లేకపోతే వాళ్ళే గవర్నమెంటే తీస్తున్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారో తప్పనిసరిగా పాటించవలసింది ఏంటంటే లెటరు మాత్రం స్టార్ట్ చేయకండి. అది ప్రత్యేకంగా దానికి రూల్స్తో కట్టాలి. అది స్వచ్ఛ భారత్లో కడతారు. దానికి ప్రత్యేకంగా మళ్ళీ మార్కౌట్ ముగ్గు పోయాలి, ఫోటోలు ఫోటోలు కొట్టేది ఉంటుంది. ఇంట్లోకి ఎట్లా కొట్టారో అట్లనే కొట్టేది ఉంటుంది. తొందరపడి అయితే లెట్రూమ్ కట్టకండి.